భారీ వర్షాలకు తెలంగాణ అతలాకుతలమైంది. రోడ్లు చెరువులను తలపించేలా ఉండటంతో పలు జిల్లాల్లో రాకపోకలు ఆగిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో వర్షాలు, వరదల మానిటరింగ్పై తెలంగాణ సచివాలయంలో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. Control room number zero four zero two three four five four zero double ఎయిట్కి ఫోన్ చేసి అత్యవసర సేవల కోసం సంప్రదించాలని అధికారులు వెల్లడించారు. వర్షాల నేపథ్యంలో తెలంగాణలో ఈ నెల రెండున అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా విధులకు హాజరు కావాలని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను ఆదేశించారు. భారీ వర్షానికి కొట్టుకుపోయిన రైల్వే ట్రాక్. మహబూబాబాద్ కేసముద్రం మండలం తాళ్లపూసపల్లి దగ్గర భారీ వర్షాలకు రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. దీంతో మచిలీపట్నం ఎక్స్ప్రెస్తో పాటు పలు రైళ్లను రైల్వే అధికారులు నిలిపివేశారు. సూర్యాపేట జిల్లా మఠంపల్లిలో భారీ వర్షానికి రైల్వే ట్రాక్ కొట్టుకుపోయింది. పేదల ఇండ్లకు నోటీసులు. డబుల్ బెడ్రూమ్ పట్టాలనుకొని బాధితులు నోటీసులు తీసుకున్నారు. వారంలో ఖాళీ చేయాలన్న అధికారులు డిమాండ్ చేశారు. వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని బాలాపూర్ మండలం హస్మత్పేటలో బోయిన్ చెరువు పరిధిలో ఉన్న నూట యాభై ఇండ్లను వారం రోజుల్లో ఖాళీ చేయాలని రెవెన్యూ అధికారులు నోటీసులు ఇచ్చారు.
घर ना उसको खबर भी नसीब नहीं होना मालूम।
आपका नाम नाम
मेरा नाम विजय कुमारी है।
क्या हुआ?
मेरा घर को गिफ्ट बोल के देके गया। उसका औरत है, मगर क्या बोला, मैं भी एक औरत हूँ। एक उसका पेट जले तो क्या, मेरा पेट जले तो क्या, एक ही है। उसका घर टूटना क्या, मेरा घर टूटना क्या, एक ही है। बोल गए, बोले तो बोल ही नहीं और अंडी।
मैं रेनू, अशमतपेट पे हम रहते हैं। एटी सिक्स से ये हमारा लैंड है, रजिस्ट्रेशन लैंड है। हमने गवर्नमेंट से परमिशन लेकर ये लैंड लैंड बनाया, घर बनाया है। हमने करंट बिल भी पे करा है, पानी बिल का भी, घर का टैक्स भी हमने पे करा है, लेकिन फिर हमें ये नोटिस क्यों आ रहा है? और हम यहाँ के अलावा और हम जाएंगे कहाँ पे? हमारे पास दूसरा प्रॉपर्टी और कुछ भी नहीं है। लेकिन जो भी है गवर्नमेंट, ये रेवंत रेड्डी बहुत गलत काम कर रहे हैं जो हमसे हमारा घर छीन रहे हैं। क्या हमने इस वजह से उनको सीएम का पोस्ट दिलाया है? और जो बोलते हैं ना कांग्रेस चोर है, वो हकीकत में कांग्रेस चोर है। एक नहीं, मैं सौ बार बोलूंगी और यही बोलूंगी, इससे अच्छा तो हमारा वो केसीआर ही अच्छा था। बस, thank you.
आपका और किधर किधर किनको मिला नोटिस?
बहुत जनों को मिला है, लेकिन हमारी गली में दस बारह घरों में से सिर्फ हम चार पांच लोगों को ही ये नोटिस आया है और बाकी के किसी को भी नहीं आया है।
आप पूछे थे उनको कि उनको क्यों नहीं मिला?
नहीं, हम पूछे थे तो उन्होंने बोला जिस जिसका हमें आया है हमने उनको दिया है। ये यहाँ तक।
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో సహాయక కార్యక్రమాల పరిశీలన కోసం ములుగు జిల్లాలో మంత్రి సీతక్క పర్యటించారు. వరద ముప్పు తగ్గే వరకు ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీతక్క వెల్లడించారు. ప్రజలు వాగులు, చెరువులు దాటకుండా పోలీసులు జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. చెరువులు, వాగుల కింద గ్రామాల ప్రజలను అవసరమైతే తరలించేలా ఏర్పాటు చేయాలని సీతక్క అధికారులను ఆదేశించారు. శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసించే వారిని పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆమె అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మట్టి గోడలు నాని కూలిపోయే ప్రమాదముందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అధికారులకు సమాచారం అందిస్తే పునరావాస కేంద్రాలకు తరలిస్తామని మంత్రి సీతక్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలకు రాష్ట్ర వ్యాప్తంగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నూజివీడు వేలంపేటలో పెద్ద చెరువు కట్ట తెగి వరద నీరు ముంచెత్తడంతో వరదలో చిక్కుకున్న వారిని రక్షించటానికి రెస్క్యూ ఆపరేషన్ సబ్ కలెక్టర్ అధికార యంత్రాంగంతో కలిసి మంత్రి పార్థసారథి సహాయక చర్యలు చేపట్టారు. మంగళగిరి రత్నాల చెరువు ముంపునకు గురైన ప్రాంతాలలో మంత్రి నారా లోకేష్ బాధితులను పరామర్శించారు.